నమస్తే అండి. ఈరోజు అయితే మీకు సింపుల్గా చేపలు ఎప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూసారా, ఇవి పొట్ట ముక్కలు, ఇవి నడుము భాగం ఇవండి. చూసా, ఇవి ఉప్పు పసుపు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి నిన్నైతే నేను. బాగా నాని ఇవి చేప ముక్కలకు సరిపడా వేసుకోవాలండి. ఉప్పు అంటే కొద్దిగా తక్కువ వేసుకోవాలి, ముక్కలు పట్టేలాగంతే. సో ఇవి అయితే బాగా నాని కదా, ఫ్రిడ్జ్ నుంచి బయట పెట్టిన తర్వాత మనకి కూలింగ్ అంతా పోయిన తర్వాత చూసారా మెత్తబడిపోయి కూలింగ్ కూడా పోయిందండి. ఇప్పుడు మనం ఇవి ఎలా వేపుకోవాలో చూద్దాం. చూడండి, కడాయి పెట్టాను కదా, ఇందులో నూనె వేసుకుందామండి. కడాయి అయితే కొద్దిగా వేడెక్కింది. నూనె కొద్ది కొద్దిగా వేసుకుంటా వేపుకుందామండి, అటు ఇటు కాలేలాగా. నూనె అయితే కొద్దిగా బాగా వేడెక్కాలి. నూనె అయితే బాగా మరిగిందండి. ఇప్పుడైతే మనం చేప ముక్కలు ఒక్కొక్కటి వేసుకుందాం నూనెలోకి. ఇవైతే పొట్ట భాగం ముక్కలండి. ఇవి కూడా వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, పులుసులో కన్నా వేపుకుంటే బాగుంటాయండి. ఇది విడివిడిగానే వేసుకొని వేపుకుందాం. ఒక పది నిమిషాలు మెల్లిగా సిమ్లో వేగాలండి. సిమ్లో మంట పెట్టుకుందాం. వేగిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, వేగాయి కదా ఒక పక్కన, రెండో పక్కనకి తిప్పుకుందాం చేప ముక్కలు అన్నీ ఇలాగా ఇలా ఎర్రగా వేసుకోవాలండి. ఇవన్నీ తిప్పేసుకుందాం. చూడండి, అన్నీ తిప్పేసాను కదా, రెండో పక్కన కూడా బాగా వేగాలండి ఎర్రగాని. వేగిన తర్వాత చూద్దాం మనం. చూడండి, ఎర్రగా వేగాయి కదా ముక్కలు. ఇప్పుడు మనం ఈ ముక్కలు ఒకటి గిన్నెలో తీసేసుకుందాం. ఎలాగైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం. ఇప్పుడు ముక్కలన్నీ గిన్నెలోకి సపరేట్గా. చూడండి, ముక్కలన్నీ తీసేసాను కదా, ఇప్పుడున్న ముక్కలు వేసేసుకుందాం మనం. చూడండి, వేసుకున్న కదా. చూడండి, ఒక పక్క అయితే ఎగిపోయాయి, రెండో పక్కకి తిప్పుకుందాం. ఇవి కూడా ఎర్రగా వేసుకుందామండి. చూసారా, అటు ఇటు తిప్పుకుంటూ వేసుకుంటే బాగా వేగుతుంది. బాగా కరకరలాడేలాగా వేసుకుంటే టేస్ట్ బాగుంటాయండి. వేగిన తర్వాత చూపిస్తాను మీకు. బాగా వేగాలండి. వేగుతున్నాయి కదండి. పచ్చిమిరపకాయలు తినేవాళ్ళు అయితే ఒక పక్కన వేసుకుంటే వేగుతాయండి. బాగా వేడిగా ఉంది కదా నూనె.
కొద్దిగా వేపుకుని తీసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి. అలా ఎర్రగా వేపుకుంటే చేప ముక్కలు టేస్టీగా ఉంటుందండి ఈ వేపుడికి. కొద్దిగా వేగిన తర్వాత చూపిస్తాను మీకు. చేప ముక్కలు కొద్దిగా వేగాలండి. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే ఇలా వేపుకుంటే సరిపోతాయండి. చూడండి, ఈ ముక్కలు కూడా వేగిపోయాయి, తీసేసుకుందాం మనం. ఇప్పుడు ఈ నూనె అయితే మనకి ఎక్కువ అవుతుంది కదండి, కొద్దిగా నూనె ఇందులోంచి తీసేసుకుందాం మనం పక్కకి గిన్నెలోకి. చూడండి, కొద్దిగా నూనె ఉంచుకున్నాను కదా, ఇందులోకి మనం తగినంత మసాలా వేసుకుందామండి. నేనైతే పచ్చి మసాలా వాడతాను కదండి, అదే వేసుకుంటున్నాను. కొద్దిగా అయితే సరిపోద్ది. చూసారా, ఇది బాగా నూనెలో వేసుకుందాం. చూడండి, మసాలా అయితే ఎర్రగా వేగింది కదండి, తొందరగా వేగిపోద్దండి. బాగా వేడిగా ఉంది కదా నూనె, నూనె కూడా చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే కారం వేసుకుందాం మనం నూనెలో. ఈ మసాలాలోకి కారం ఎక్కువ తింటే ఎక్కువ అండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఏ ఫుడ్లోకి అయితే కొద్దిగా ఎక్కువే బాగుంటుంది కారం అయితే. ఇదైతే బాగా కలవాలండి మసాలాలోకి. కొద్దిగా మనం చూసుకొని నూనె వేసుకోవాలండి. కొద్దిగా లైట్గా పలచగానే ఉండాలండి మసాలా, ఎందుకంటే ముక్కలకి బాగా పట్టాలి కదా. మనం ఇందాక తీసాం కదండి నూనె, అందులోనే కొద్దిగా వేసుకుందాం నూనె ఇందులోకి. చూడండి, కొద్దిగా వేసాం కదా, ఇలా ఉంటే సరిపోద్దండి మసాలా వేగినప్పుడు నూనె. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా ఇందాక మనం వేపుకున్నాం, ఇవి అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఇవి అయితే బాగా మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి మన ముక్కలకి. ఈ బాగా మసాలా అంతా పట్టిన తర్వాత ఒక అరగంట పక్కన పెట్టేసుకొని తింటే బాగా నూనె పీల్చుకొని కారం బాగా టేస్టీగా ఉంటాయండి ముక్కలు అయితే, కరకరలాడుతూ ఉంటాయి. చూసారా, ఇది బాగా మసాలా పట్టేలాగా మనం కలుపుకుందాం. చూడండి, చాలా సింపుల్గా బొచ్చి చేప ఏపుడండి, బొచ్చులండి ఇది బొచ్చి చేప ఏపుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.